పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కోట్ల రూపాయలు పెట్టి ఆ అధ్యక్ష పదవిని కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అలాగే కొనుక్కున్న పరిస్థితి ఉందా నోటితో మాట్లాడితే నాలుగేకి పైసలు ఏం ఖర్చు కావు ఏదన్నా మాట్లాడగలుగుతాం ఏ అర్హత వెంకట్ డబ్బులు ఇచ్చి కొన్నాడు అని మనం రాజకీయాలు చేయాలంటే ఏం పైసలు లేని కూడా చేస్తాం గట్టిగా పోరాడిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు నాకంటే గట్టిగా పోరాడిన వాళ్ళు ఎమ్మెల్సీ పదవి మీరు అడిగారా ముందు జరిగిన ఉప ఎన్నికల్లో కేవలం మూడు వేల పన్నెండు ఓట్లు కుమార్ గారితో లాబియింగ్ చేసి ఎమ్మెల్సీ పొందారు కన్నయ్య కుమార్ అనే వ్యక్తి మా ఎన్ఎస్ఏ కి సంబంధించి మా ఆల్ ఇండియా ఇన్ఛార్జ్ అసలు ఇస్తారు ప్రస్తావన తీసుకురాకుండానే కన్నయ్య కుమార్ గారు తెలంగాణ రాష్ట్రంలో బల్మూరి వెంకట ఉన్నాడు అతనికి అవకాశం ఇవ్వండి అని చెప్పే పరిస్థితుందా పబ్లిసిటీ కోసమే కేసులు వేయించుకున్నారనేది రేవంత్ రెడ్డి గారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారని మీరు అంటున్నారు గత ఒక ఇంటర్వ్యూలోనే ఇక్కడ రెండు వేల ఎకరాల భూస్వాములు చెప్పాడన్న నేను బయట మీరు చెక్ చేసుకో ఆ తాతల దగ్గర నుంచి రెండు వేల ఎకరాల భూస్వాములు పోలీస్ పాటేల్ మా నాయన పోలీస్ లక్ష్మారెడ్డి గారిని విమర్శించే టైంలో చెప్పారు మా కుటుంబానికి మొత్తం కలిపి రెండు వందల ఎకరాలు మీరు రెండు వేల ఎకరాల భూస్వామి అని చేశాడు మీరు ప్లాస్ట్ చేసుకోండి మా తాతలు ముత్తాతలు రెండు వేల ఎకరాల భూస్వాములు మా నాయన పోలీస్ పటేల్

ఎనిమిది ఎకరాలలోకి విషయం ఎనిమిది ఎకరాలకి ఇస్తున్న విషయం మరి ఇంటలా పోరాడిన మీరు లో ఓడిపడే కారణం ఎంత హుజురాబాద్ అనేది ఒక ప్రత్యేక పరిస్థితులలో వచ్చిన ఒక ప్రత్యేకమైన ఎలక్షన్ సమాగ్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వాటర్ రావట్లేదు పంటలు ఎండిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది కరెంట్ పోతుంది బల్మూరి వెంకట్ ఆటిట్యూడ్ చూపిస్తాడు అని ఒక కామెంట్ ఉంది జలాలకు సంబంధించి ఏంటి పంచాయతీ జగన్ గారే చెప్పారు కేసీఆర్ గారి పుణ్యాన మనకి నీళ్లు వస్తున్నాయి కేసీఆర్ గారే మనకు సహకరించి తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదితే తప్ప నుంచి మనకి రాని పరిస్థితి అధ్యక్ష ఇవ్వరా ఆయన ఒక అడుగు ముందుకు వేసి కథ రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికే ఒత్తుకున్నారు ప్రాజెక్ట్ ఉంది చాలా పెద్ద ప్రాజెక్టు ఏదో ఒక దేరీజ్ దగ్గర నిర్లిచ్చింది అసలు పైనే ఏదైతే తల భాగం సంబంధించి తలనే ఒక తలగే రంత్రం పడ్డప్పుడు వ్యక్తి తలపైన దెబ్బ తాకినప్పుడు ఉంటాడా పోతాడా విద్యార్థుల కేజీ టు పీజీ ఉచిత విద్య అన్న రియలే అధికారం ప్రశ్న దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్న చేయలే ఏ పథకం అమలు కావాలంటే తెల్ల రేషన్ కార్డు ఉండడానికి నిబంధన పెట్టారు ముందు ఇవ్వాల్సింది రేషన్ కార్డులు కదా రేషన్ కార్డు ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది అధికారం రాకముందుకి డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే తొమ్మిదో తారీఖు రుణమాపైతుంది అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు మీరు అడగకుండానే ఎమ్మెల్సీ ఇచ్చారని చెప్పారు ఇక్కడ ఓడిపించినందుకు బొగ్గగిల్లి జోల పాడినట్టుగా ఓడిపించి ఇక్కడ పదవి ధర్మపురి అరవింద్ గారు రాజశేఖర రెడ్డి గారిని చంపింది ఎవరో నాకు తెలుసు నా మీద కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేస్తే పేర్లతో సహా బయట పెట్టారు చెప్పాలనుకుంటున్నాను ఆరోగ్య సేవ ఇచ్చే బదులు ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ తరహా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు కట్టలేకపోతుంది జగన్ గారు గెలవటానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆర్థిక పరమైన స్థాయి కూడా చేశారు కోట్ల రూపాయలు హైదరాబాద్